చూడండి, ఇలా అన్నిటినీ కాల్చుకున్నాం కదా. ఇట్లా సాఫ్ చేస్తున్నాడు, మొత్తం తీసి మొత్తం క్లీన్ చేస్తున్నాడు. కాల్చిన తర్వాత మొత్తం పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా క్లీన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇలా మొత్తం తీసేసుకోవాలండి పైన పొట్టు.
చేసుకోవాలని చెప్పొచ్చు.
చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకొని దీంట్లో పసుపు వేసి మనం కడుక్కోవాలి. చూడండి, కొద్దిగంత పసుపు వేసి నీట్గా మనం, ఎందుకంటే మనం అయితే అట్లా చికెన్ సెంటర్లో అయితే ఇలా ఫ్రెష్గా కడిగి ఇయ్యరు కదా మనకు, మనం ఇంట్లో అయితే అలా ఫ్రెష్గా కడుక్కోవాలి. పసుపు వేసుకొని, పసుపు అనేది యాంటీబయాటిక్ కదా, అందుకే దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని మంచిగా ఆ కాళ్ళకు పట్టేలా మనం కలుపుకోవాలి. ఇప్పుడు తలకాయలు కూడా అన్ననే ఉన్నాయండి.
తలకాయలు కూడా
చూడండి, ఇలా టాప్ కాడ మంచిగా క్లీన్గా కడుక్కోవాలి వీటిని. గోర్లు ఉన్నాయి కదా, ఆ గోర్లు ఇలా మొత్తం తీసేసుకోవాలండి. నూనె వస్తుందా?
చూపిస్తుంది.
ఇట్లా తలకాయ కూడా ఆ మూతి ఉంటుంది కదా, ఆ మూతి కట్ చేసి చూడండి. ఇప్పుడు దీన్ని రెండే ముక్కలు చేసుకోవాలి. దీన్ని కూడా ఎక్కువ చిన్న చిన్న ముక్కలు చేయొద్దండి. ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇవన్నిటిని ఫ్రెష్గా కడుక్కున్నాం కదా మనం. దీంట్లో కారం, దీంతో ఉప్పు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ, ఇవన్నిటికీ ఇలా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ, అల్లం వెల్లిపాయ ఎంత మంచిగా వేసుకుంటే బాగుంటుందండి. ఇది దంచిన అల్లం వెల్లిపాయ కాబట్టి, ఫ్రెష్ అల్లం వెల్లిపాయ కదా. అట్లనే పసుపు వస్తుందా, వీటిని ముక్కలని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడే వాటర్ వేయద్దండి, ఇవి మంచిగా ఆయిల్లో మంచిగా మగ్గాలి. చూడండి, ఆయిల్లో మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. చూడండి, ఒక చెంబు వాటర్ వేసుకున్నాను. చూడండి, గరం మసాలా, దీంట్లోనే మిరియాల పొడి, చూడండి, మనం మిరియాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలి, దీంట్లో టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా మనం కుక్కర్కు మూత పెట్టుకోవాలి. పోయింది చూడండి కాలచారు. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, చూడండి మంచిగా ఉడికిపోయింది. కొంచెం చారు చారే ఉండాలి కదా, అందుకే చారు చారే చేసినండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ కాలచారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.